ఆదికాండము 49వ అధ్యాయములో యాకోబు ప్రవచనాత్మకమైన దీవెనలు పిల్లలకి ఇచ్చాడు. The prophetic blessings from Jacob to the generations. తన పిల్లలకి ఇచ్చాడు దీవెనలు. అందులో అంటాడు, యూదా,
నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు.
అది అసలు పాయింట్. నువ్వు స్తుతి కాదురా, నీ సహోదరులు నిన్ను. అది స్తోత్రం చెప్పరే. అంటే యూదా అనే మాటకి స్తుతి అనే అర్థం ఉందని నాకు తెలియక నాలుగు గరుచుకొని కంగారు పడిన మాట్లాడటం లేదు. ఉన్నది లేవోయ్, అతని మీద పలకబడ్డ అసలు ముచ్చట చెప్తున్నాడు విన్ను. యూదా, నీ సహోదరులు లేచి నిన్ను అంటలా. ఎందుకని? యూదా దేవుని స్తుతిస్తాడులేవోయ్. ఇతనికి వచ్చిన వాగ్దానం ఏంటంటే నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు. ఎందుకని? షిమ్యోన్నేమో యోసేపు అరెస్ట్ చేశాడు, బెన్యామీన్ని యాకోబు కస్టడీలో పెట్టుకున్నాడు. ఒక్కొక్కరిని తీసుకుపోయి సావు కొడతారు దుర్మార్గులారా, నన్ను పుత్రహీనుడిగా మారుస్తారట్రా, సంతానహీనుడిగా నేను చావాలట్రా, మీ పుణ్యమంట. మాట్లాడబాకు. ఎట్టకొట్ట ఆయన కాలు మీద బతిలాడి బియ్యం తీసుకురండి, అన్ని తీసుకురండి, అంతేగాని ఈయన్ని మటుకు వదలను అన్నాడు. అందరూ అలిసిపోయారు, పని అవుతలేదు.
చివరిలో యూదా వచ్చాడు. నాన్నగారు, నేను తమ్ముణ్ణి కానీ తేకపోతే అతని ప్రాణానికి బదులు నా ప్రాణం తీసుకున్నాను.
పోతే నా ప్రాణం బాగుంటుందిరా, తన బాగురా, సర్లే తీసుకెళ్ళి అన్నాడు.
వెంటనే తమ్ముని తీసుకుని బయలుదేరితే ధాన్యం పట్టుకొని తిరిగి వస్తున్నప్పుడు అన్నదమ్ములు అంటున్నారు,
రే, నీ వల్లే మా పెళ్ళం బిడ్డలకి అన్నం పెట్టుకోగలిగాం, మేము ఎంతమంది చెప్పినా అన్న ఒప్పుకోలేదు, ఈరోజు తింటున్నామంటే చేతి నిండా సంచి నిండా సరుకుందంటే నీ పుణ్యమేనని సహోదరులు యూదాను స్తుతిస్తున్నారు. స్తోత్రం చెప్పరే, చెప్పరే. యూదా ఇంటి వారు అంటే ఎవరంటే ఒక సహోదరుని కొరకు ప్రాణమును పూట పడగలిగిన వారు, తన ప్రాణమును అడ్డేసి ఒక ఆత్మను రక్షించుకొనగలిగిన వారు. ఒక్క ఆత్మ కోసం, ఒక్క సహోదరుడి కోసం, అతని క్షేమంగా తండ్రి వద్ద నిలపడం కోసం తన ప్రాణమును పణంగా పూట పెట్టగలిగిన వాడు యూదా. ఒట్టిగా స్తోత్రం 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 అని ఆత్రంగా తినేసేవాడు కాదు. హలో, ఇతని ఆత్ర వల్ల
అవసరమైతే నా సహోదరుడి కోసం నా ప్రాణాన్ని పణంగా పెడతాను.
ఇతన్ని మరలా నీ ముందు నిలబెట్టే పూచి నాది. సహోదరుడి కోసం యూదా పూటపడ్డాడు కదా. భక్తులారా, మీలో ఏ ఒక్కరి కోసమైనా మీరు ఆ మాట దేవునికి ఇవ్వగలరా? కనీసం నా కుటుంబాన్ని నీ సన్నిధిలో నిలబెడతానయ్యా, ఇది నా బాధ్యత.
ఒక్క ఆత్మ కోసం ప్రాణమనే పూట పెట్టగలిగిన త్యాగానికి రావటం. ఈ క్వాలిటీకి వచ్చిన వాళ్ళందరినీ యూదా అనే అనుభవంలో దేవుడు చేర్చి మాట్లాడుతున్నాడు.
ఈ సమర్పణలో నువ్వు వచ్చావనుకో, నువ్వే ఆ వ్యక్తివి.